Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ మంత్రి వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లాలోని పుంగనూరు నియోజకవర్గంలో ఆటవీ భూములు ఆక్రమించాడని ఇటీవల ఈనాడు పత్రిక ఒక ప్రత్యేక కథనం రాయడం జరిగింది. ఆ పత్రిక కథనం రాయడంతో వెంటనే విజిలెన్స్ అధికారులు రంగంలోకి దిగి విచారణ చేపట్టారు. ఆ తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీడియా సమావేశం నిర్వహించారు. గతం నుంచి ఆ భూములు మాకున్నాయి, పట్టా భూములు అవి, మేము ఎలాంటి అక్రమాలు చేయలేదు, అక్రమంగా భూములు ఆక్రమించుకోలేదు, ప్రభుత్వం మాపై అక్రమ కేసులు పెట్టడానికి ప్రయత్నిస్తుంది, నేనేదైనా తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చని పెద్దిరెడ్డి గారు సవాల్ కూడా విసరడం జరిగింది ఈనాడు పత్రిక ఆ కథనం రాసిన తర్వాత. అయితే మళ్ళీ ఈనాడు పత్రిక ఆయనపై అదే కథనం రాసింది. అంటే ఆటవీ భూములు ఆక్రమించాడు, దానిపైన ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఆయన ఎక్కడ ఆక్రమించారు, ఏం జరిగింది అనేది పూర్తిగా ఒక కథనం బ్యానర్ ఐటంగా ఫ్రంట్ పేజీలో ఈనాడు పత్రిక రాసింది. అదేంటంటే, పెద్దిరెడ్డి ఆటవిక సామ్రాజ్యం, 104 ఎకరాలలో వ్యవసాయ క్షేత్రం, రికార్డుల ప్రకారం పట్టా భూమి 23.69 ఎకరాలే. ఆటవీ భూమి ఆక్రమించి చుట్టూ ఇనుప కంచె, కబ్జాలను నిగ్గు తేల్చిన విజిలెన్స్ విభాగం, 7 ఎకరాల ఆధారాలతో సమగ్ర నివేదిక, చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సిఫారసు. అంటే గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీడియా ద్వారా ఆయన చెప్పినవన్నీ అబద్ధాలు, విజిలెన్స్ అధికారులు అక్కడ అక్రమాలు జరిగాయని గుర్తించారని ఈనాడు రాయడం జరిగింది. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలం మంగళంపేట రక్షిత ఆటవీ ప్రాంతంలో మాజీ మంత్రి వైకాపా ప్రభుత్వంలో నంబర్ 2గా అపరిమిత అధికారం చలాయించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆటవీ భూముల్ని ఆక్రమించి వ్యవసాయ క్షేత్రాన్ని ఏర్పాటు చేసుకున్నారని విజిలెన్స్ విభాగం నిగ్గు తేల్చింది. రికార్డు ప్రకారం 295, 296 సర్వే నెంబర్లలో 23.69 ఎకరాల పట్టా భూమి మాత్రమే ఉంటే ఆటవీ భూమిని ఆక్రమించి 104 ఎకరాలలో వ్యవసాయ క్షేత్రాన్ని అభివృద్ధి చేసుకొని చుట్టూ కంచె వేసినట్లు నిర్ధారించింది. అంటే ఆయనకున్నది 23.69 ఎకరాలు మాత్రమే ఉంటే ఆ భూమిని సాకుగా చూపించి దాదాపు 104 ఎకరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆక్రమించారని ఈనాడు కథనం రాయడం జరిగింది. పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి, ఇతర కుటుంబ సభ్యుల పేరిట వెబ్ల్యాండ్లో 77.54 ఎకరాలు ఎక్కించుకున్నట్లు బయటపెట్టింది. పెద్దిరెడ్డి రాజకీయ పలుకుబడి, అధికార దుర్వినియోగంతో ఆటవీ భూములు కబ్జా చేసి అక్రమ సామ్రాజ్యం నిర్మించుకున్నట్లు తేల్చింది. వ్యవసాయ క్షేత్రం వరకు ప్రభుత్వ నిధులతో రోడ్డు కూడా వేసుకున్నట్లు ఇటీవల ప్రభుత్వానికి అందజేసిన నివేదికలో వెల్లడించింది. రక్షిత ఆటవీ ప్రాంతంలో పెద్దిరెడ్డి అక్రమ సామ్రాజ్యం గుట్టును ఈనాడు జనవరి 29వ తేదీన ఆధారాలతో సహా వెలుగులోకి తెచ్చింది. దానిపై అప్పట్లో పెద్దిరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి ఆ భూములన్నీ తాను కాయా కష్టం చేసి చెమటోడ్చి సంపాదించుకున్నానని అన్నట్లుగా మాట్లాడారు. 295, 296 సర్వే నెంబర్లలో 75.74 ఎకరాలున్నట్లుగా సెటిల్మెంట్ డైరెక్టర్ ప్రకటించారని, 1968లో అటవీ శాఖ గెజిట్లో ఆ విషయం ఉందని ఏవేవో కాగితాలు చూపిస్తూ తన అక్రమాన్ని అడ్డగోలుగా సమర్థించుకునే ప్రయత్నం చేశారు. ఈనాడు కథనం ప్రకారం పెద్దిరెడ్డి చెప్పినవన్నీ అబద్ధాలు. ఆయన తన అక్రమాలను దాచిపెట్టేందుకు, వాటిని సమర్థించుకునేందుకు గతంలో వ్యాఖ్యలు చేశారు. గతం నుంచి మాకు భూములు ఉన్నాయని ఆయన అబద్ధాలు చెప్పారు. మేము మొత్తం వెలుగులోకి తీసుకొచ్చాము. కాబట్టి పెద్దిరెడ్డి అక్రమాలు చేశాడు అని ఈనాడు పత్రిక రాయడం జరిగింది. వైసీపీ ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ముఖ్య నాయకులపై కేసులు పెట్టడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అందుకు అనుగుణంగా పత్రికలు ఆయా నాయకులపై వ్యతిరేకంగా వార్తలు రాయడం, వారు తప్పులు చేశారు, అక్రమాలు చేశారు, అక్కడ ఇన్ని కోట్లు తిన్నారు, ఇక్కడ ఇన్ని కోట్లు తిన్నారని తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియా సంస్థలు వార్తలు రాస్తాయి, వాటిని ప్రభుత్వాలు పాటిస్తాయని వైసీపీ నాయకులే విమర్శలు, ఆరోపణలు చేస్తూ ఉంటారు. ప్రభుత్వాలు వెంటనే స్పందించి విచారణకు ఆదేశించడం ఒక పరిపాటిగా మారింది. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎలాగైనా జైలుకు పంపించాలని ప్రభుత్వంతో పాటు ఈనాడు పత్రిక కూడా ప్రయత్నిస్తుంది అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి ఆరోపణలు చేశారు. ఇవి మనం చెప్తున్నవి కాదు. వాళ్ళు ఆ పత్రికపై పరువు నష్టం దావా కూడా వేశాము, వేయబోతున్నామని మీడియా ద్వారా చెప్పారు. ఏది ఏమైనా ఈనాడు పత్రిక మాత్రం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాన్ని నిన్ను వీడని నీడను నేనేలే అన్న రీతిలో వారిపై కథనాలు రాస్తుంది. ఆటవీ భూముల వ్యవహారంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు ఎవరైనా జైలుకు వెళ్ళాలి అన్న రీతిలో ఈనాడు పత్రిక వార్తలు రాస్తుంది, ఇంకా రాయబోతుంది అనేది వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఈనాడు పత్రిక కావచ్చు, ఆంధ్రజ్యోతి పత్రిక కావచ్చు, TV5 కావచ్చు, మహా న్యూస్ కావచ్చు, అలాగే ABN TV కావచ్చు, ఇలా కొన్ని పత్రికలు మీడియాలు ఎవరి కోసం పనిచేస్తాయో రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు, తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుసు, అందరికీ తెలుసు. మీడియాలో మీడియా పని చేయడం మానేసి చాలా సంవత్సరాలు అయిందని ప్రజలు చర్చించుకుంటుంటారు. అందుకే ఇప్పుడు మీడియాలను ఎక్కువగా నాయకులు టార్గెట్ చేస్తున్నారు. వ్యతిరేక పత్రికల్లో కథనాలు వచ్చినప్పుడు నాయకులు వెంటనే వాటిపై స్పందిస్తూ ఆ పత్రికలను, ఆ యాజమాన్యాన్నిపై విమర్శలు చేస్తూ ఉంటారు. గతంలో ఇలాగా లేదు. ఇప్పుడు పత్రికలన్నీ ఎవరికి వారు విడిపోయిన తర్వాత ఇలాంటి పరిస్థితులు వచ్చాయి. అయితే మాజీ మంత్రి వైసీపీ నేత పెద్దిరెడ్డి కుటుంబాన్ని మాత్రం టార్గెట్ చేశారు. మరి ఆయన్ను జైలుకు పంపిస్తారో లేదో వేచి చూడాలి.